జగిత్యాల పట్టణంలోని సామంతుల హోటల్లో కస్టమర్స్ ఆందోళనకు దిగారు. అన్నంలో బోళ్లను తామే ఇనుప పీచు తీగ కనిపించడంతో తినే వ్యక్తితో పాటు అక్కడే ఉన్న కస్టమర్స్ నిరసనకు దిగారు. ఇలాంటి చర్యలు జరగకుండా ఉన్నతాధికారులు దృష్టి సారించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుతున్నారు. హోటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మీరు ఎట్లా మాట్లాడుతారు, ఆయన ఎట్లా మాట్లాడాడు?
మీరు అనవసరంగా బలవంతం చేయకూడదు, అదంతా కాదు.
ఏంటిది అనవసరం? ఏంటిది మాట్లాడుతారు అనవసరం? ఏంటిది అనవసరం?
మరి
ఏంటిది అనవసరం అంటే ఫుడ్ పైసలు అని కుక్క చెప్తున్నా మాకు. అనవసరం ఏంటి? అనవసరం ఏంటిది?
ఏమన్నా
అనవసరం ఏం మాట్లాడుతున్నాను అసలు?
అలా కాదు అలా కాదు, బై మిస్టేక్ పడింది అది.
అనవసరం ఎట్లా మాట్లాడుతాను?
సరే ఇంక అయిపోయింది, వదిలేండి. ఇప్పుడు అది తప్పులేదు, మిస్టేక్ జరిగింది అది, పడింది.
తెలిసి మాట్లాడుతా, మాట్లాడుతా. అనవసరం ఏంది అనవసరం? పైసలు ఎత్తే పెడుతున్నా, ఫుడ్ ఫ్రీగా పెడతలేవు, అది వచ్చింది కాబట్టి మేము ఇస్తున్నాం.
సరే సరే ఓకే
మేము కూడా ఏమన్నా తప్పైందన్న, చిన్న చిన్నవి జరుగుతాయి, అన్ని మాట్లాడుతుంది.
మరి అట్లా మాట్లాడా అదే అనద్దు. మళ్ళీ మీరు చిన్న చిన్న జరుగుతాయి, జరిగినప్పుడు మిస్టేక్ చేసుకోవాలని చెప్తున్నాం మేము.
మరిగా ఓహో
మిస్టేక్ జరుగుతాయి అంటే కాదమ్మా.
వీడియోలు ఇవన్నీ ఈ వీడియోలు అన్నీ అందరికి వస్తాయి అన్న, మస్తు వీడియోలు తీస్తుంది.
ఇప్పుడు ఈయన మాట్లాడి ఎట్లుంది, ఆయన మాట్లాడి ఎట్లుంది? అమ్మా తీసుకో,
ఫోన్ ఉందని వీడియోలు తీసుడు కాదు.
అది వీడియో కాదు, మరి మీ రిపోర్టరు వీడియో తీసి
మరిగా రిపోర్టర్ అయితే కరెక్ట్ ఉండాలి, నువ్వు రిపోర్టర్ అయితే కరెక్ట్ ఉండాలి.
మరి కరెక్ట్ లేకపోతే ఇప్పుడు ఏమన్నారు? ఇప్పుడు ఏమైంది? నేను ఏమన్నారు?
ఏంది నేనేమన్నా అన్నిటికీ లేపితే కరెక్ట్ కాదు.
ఏమన్నారు? ఏంటిది కరెక్ట్ లేదు?
మరిగా ఏ రిపోర్టర్ దేనికి రిపోర్టర్?
ఏంటిది లేదు కరెక్ట్ లేదు? దేనికా దేనికైనా చూపిస్తాం నీకు చూపిస్తావు దేనికి రిపోర్టర్ అనేది.
చూపో పో.
మీ ఈయన ఎట్లా మాట్లాడి, మీరు ఎట్లా మాట్లాడుతారు? మీరు ఎట్లా మాట్లాడారు, ఆయన ఎట్లా మాట్లాడుతారు?
మాట్లాడు
మీ పద్ధతి మాట్లాడు.
సరే వదిలేండి, మిస్టేక్ అయింది పర్లేదు.
మిస్టేక్ అయింది కాదు, మీరు ఎట్లా అన్నారు? అయింది మిస్టేక్ అయినా ఆయన వస్తుంది అప్పుడప్పుడు వస్తాడు.
ఈ ఫోన్ ఉందని వీడియోలు తీసుకుంటా, నేను రిపోర్టర్ను బెదిరించుకుంటా, ఇదే పనా?
సరే ఓకే వదిలేండి. సరే అయిపోయింది వదిలేండి.
రిపోర్టర్లు అయితే బెదిరిస్తారా?
ఇప్పుడు వీళ్ళు బెదిరించారా?
మరిగా
ఇప్పుడు మీరు మాట్లాడిన తప్ప మేము బెదిరించినామా? అమ్మా కాదు, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన తప్పే ఉంది ఇలా.
సరే అయిపోయింది మేడం, వదిలేండి, అయిపోయింది వదిలేండి.
మేమన్నా అప్పుడు ఏమన్నా అన్నామా? ఆయన వచ్చి వస్తుంది అప్పుడప్పుడు అంటే ఏంటి వస్తుంది అప్పుడప్పుడు అంటే ఎట్లుంటే తింటారు అన్నట్టు. జనాలు ఎట్లుంటే తింటారు అన్నట్టు, వీళ్ళంతా పిచ్చోళ్ళు అన్నట్టుగా జనాలు పిచ్చోళ్ళు అన్నట్టు.
అత్తదన్నా ఏ అట్టగా మాట్లాడకు, నోరు ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు.
మరి తినడానికి వచ్చి మరి ఏం మాట్లాడుతాడు? తింటారు అన్నట్టు గోలు మాట్లాడుతారు.
నువ్వు రిపోర్టర్ అయితే చేసుకో, నువ్వేం చేస్తావు చేసుకో, రిపోర్టర్ అయితే పో.
జగిత్యాల పట్టణంలోని సామంతుల హోటల్లో కస్టమర్స్ ఆందోళనకు దిగారు. అన్నంలో బోళ్లను తోమే ఇనుప పీచు తీగ కనిపించడంతో తినే వ్యక్తితో పాటు అక్కడే ఉన్న కస్టమర్స్ నిరసనకు దిగారు. ఇలాంటి చర్యలు జరగకుండా ఉన్నతాధికారులు దృష్టి సారించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుతున్నారు. హోటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఏంటి అనవసరం అంటే ఫుడ్ పైసలు అని కుక్క చెప్తున్నా మాకు.
అలా కాదు, బై బై అలా కాదన్న, అలా కాదు, బై మిస్టేక్ పడింది అది.
అనవసరం ఏంటి? అనవసరం ఏంటి? అనవసరం ఏం మాట్లాడుతున్నాను అసలు? అనవసరం ఎట్లా మాట్లాడతాను?
సరే ఇంక అయిపోయింది వదిలేండి. ఇప్పుడు అది తప్పులేదు, మిస్టేక్ జరిగింది అది, పడింది.
తెలిసి మాట్లాడతా, మాట్లాడతా. అనవసరం ఏంది? అనవసరం పైసలు ఎత్తే పెడుతున్నా, ఫుడ్ ఫ్రీగా పెడతలేవు, అది వచ్చింది కాబట్టి మేము ఇస్తున్నాం.
సరే సరే ఓకే
మేము కూడా ఏమన్నా తప్పైందన్న, చిన్న చిన్నవి జరుగుతాయి, అన్ని మాట్లాడుతుంది.
మరి అట్లా మాట్లాడా అదే అనద్దు. మళ్ళీ మీరు చిన్న చిన్న జరుగుతాయి, జరిగినప్పుడు మిస్టేక్ చేసుకోవాలని చెప్తున్నాం మేము.
మరిగా ఓహో
మిస్టేక్ జరుగుతాయి అంటే
వీడియోలు అన్ని ఈ వీడియోలు అన్ని అందరికి వస్తాయి అన్న, మస్తు వీడియోలు తీస్తుంది.
కాదమ్మా, ఇప్పుడు ఈయన మాట్లాడేది ఎట్లుంది, ఆయన వచ్చి మాట్లాడేది ఎట్లుంది? అమ్మా తీసుకో.
ఫోన్ ఉందని వీడియోలు తీసుడు కాదు.
ఇది వీడియో కాదు, ఆయన రిపోర్టరు. వీడియో తీసి చూసుకోకపోతే నువ్వు
నేనే రిపోర్టర్ అయితే కరెక్ట్ ఉండాలి. నువ్వు రిపోర్టర్ అయితే కరెక్ట్ ఉండాలి.
మరి కరెక్ట్ లేకపోతే ఇప్పుడు ఏమన్నాడు? ఇప్పుడు ఏమైంది? నిన్ను ఏమన్నారు?
ఏంది నేనేమన్నా అన్నిటికీ లేపితే కరెక్ట్ కాదు.
ఏమన్నారు? ఏంటిది కరెక్ట్ లేదు?
మరిగా ఏ రిపోర్టర్?
ఏంటిది లేదు కరెక్ట్ కాదు?
దేనికి రిపోర్టర్?
దేనికా? దేనికనేది చూపిస్తావు నీకు చూపిస్తావు దేనికి రిపోర్టర్ అనేది.
నువ్వు పో పో.
మీ ఈయన ఎట్లా మాట్లాడి మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? మీరు ఎట్లా మాట్లాడారు, ఆయన ఎట్లా మాట్లాడుతారు?
మాట్లాడు.
ఈ పద్ధతి మాట్లాడు.
సరే వదిలేండి, మిస్టేక్ అయింది, పర్వాలేదు.
మిస్టేక్ అయింది కాదు, మీరు ఎట్లా అన్నారు? అయింది మిస్టేక్ అయింది. ఆయన వచ్చి వస్తుంది అప్పుడప్పుడు వస్తాడు.
ఇక ఫోన్ ఉందని వీడియోలు తీసుకుంటా, నేను రిపోర్టర్ను బెదిరించుకుంటా, ఇదే పనా?
సరే ఊకో, వదిలేండి. సరే అయిపోయింది, వదిలేండి.
రిపోర్టర్లు అయితే బెదిరిస్తారా?
ఇప్పుడు వీళ్ళు బెదిరించారా?
మరిగా
ఇప్పుడు మీరు మాట్లాడిన తప్ప మేము బెదిరించినామా? అమ్మా కాదు, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన తప్పే ఉంది ఇలా మేమన్నా?
సరే అయిపోయింది మేడం, అయిపోయింది, వదిలేండి.
ఇప్పుడు ఏమన్నా అన్నామా? ఆయన వచ్చి వస్తుంది అప్పుడప్పుడు అంటే ఏంటి వస్తుంది అప్పుడప్పుడు అంటే ఎట్లుంటే తింటారు అన్నట్టు. జనాలు ఎట్లుంటే తింటారు అన్నట్టు, వీళ్ళంతా పిచ్చోళ్ళు అన్నట్టు కదా, జనాలు పిచ్చోళ్ళు అన్నట్టు.
అత్తదన్నా ఏ అట్టుగా మాట్లాడు, నోరు ఉందని ఇష్టపడ్డట్టు మాట్లాడకు.
మరి తినడానికి వచ్చి మరి ఏం మాట్లాడుతావు నువ్వు? వచ్చి తింటారు అన్నట్టు కదా, గోలు ఇచ్చావు మాట్లాడుతూ.
నువ్వు రిపోర్టర్ అయితే చేసుకో, నువ్వేం చేస్తావు చేసుకో, రిపోర్టర్ అయితే పో.